విన్భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపోయి శివసుధర్ శర్మ గురుగారు ఉన్నారు మాట్లాడదాం జై శ్రీరామ్ గురు శ్రీ గురు గురుగారు రేపు ఇరవై ఐదో తారీఖు అమావాస్య ప్రతి అమావాస్యకు ఒక ప్రత్యేకమైన ప్రత్యేకత ఉంటుంది విశిష్టత ఉంటుంది ఆ రోజు చేసుకోవాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా ఉంటాయి ఆ రోజు ముఖ్యంగా రేపు వస్తున్న అమావాస్య ప్రత్యేకత చెప్పండి ఆ రోజు ముఖ్యంగా ఏం చేసుకోవాలి ఇంట్లో కూడా ఏం చేసుకోవాలి జ్యేష్ఠమాసం బహుళ అమావాస్య దీంట్లో భగవంతుడి సృష్టి లేదా కొంతమంది ఈ వీడియో వాళ్ళ అదృష్టం కూడా అవ్వచ్చు కొన్ని కొన్ని కాంబినేషన్స్ మనం మామూలుగా తీసుకుంటాం జ్యేష్ఠ బహుళ అమావాస్య అమావాస్య రోజు నేను చేస్తే బాగుంటుంది అని చెప్పుకుంటూ వెళ్ళిపోతాం కానీ వాటిలో ఉండేటువంటి కాంబినేషన్ ఏదైతే ఉంటుందో జ్యేష్ఠ మాసం అమావాస్య అంటే రవి సూర్యుడు కదా బుధవారం రవి బుధుల కలయికని బుధాదిత్య యోగం అంటాం అలాగే మృగశిర నక్షత్రం మృగశిర నక్షత్రం అంటే కుజుడు రవి కుజుడు కలిస్తే రవిమంగళయోగం అంటాం అలాగే బుధ కుజుడు కలిస్తే బుధ మంగళ యోగం అంటాం ఇక్కడ బుధాదిత్య యోగం బుధ మంగళయోగం రవిమంగళయోగం మూడు రకాల యోగాలు కలిసి వచ్చినటువంటి రోజే జ్యేష్ఠ బహుళ అంత విశేషమైనటువంటి రోజు ఇలాంటి రోజుని నిజంగా మనం సద్వినియోగపరుచుకోవాలి అనుకునే వాళ్ళకి ముఖ్యంగా రుణ బాధలు ఉన్నాయి చూసారా ఈ రుణ బాధలు తీరడానికి చాలా విశేషమైనటువంటి రోజు అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకు కూడా చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు మనం చెప్పబోయే సింపుల్ రెమెడీ పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు సింపుల్ రెమెడీ ఇది కనుక చేయగలిగితే ఉద్యోగానికి ఉద్యోగం వస్తుంది ఇచ్చిన అప్పులు వెనక్కి రావటం లేదనుకునేటువంటి వాళ్ళకి వాళ్ళకి కలిసి వస్తుంది అప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అప్పుల కరిమలో కూరుకుపోతున్నాం బయటికి రాలేకపోతున్నాం అప్పుల బాధ నుంచి బయటికి రావాలి అనుకునేటువంటి వాళ్ళకి కూడా విశేషమైనటువంటి యోగం ఒక మాట చెప్పాలండి ఏం చేస్తే బాగుంటుంది ఎలా చేస్తే బాగుంటుంది అనే విషయానికి వస్తే నిజంగా ఈ మూడు కలిసి రావటమే చాలా అదృష్టం నేను వేరే రోజు చెప్పుకోవాల్సిన అవసరం లేదు మీరు ప్రతి చదువుతున్నారండి ప్రతి పవన్ ఇంతే చదువుతున్నారని అనుకోవచ్చు కానీ ఒక్కడ చెప్తానన్న అమావాస్య అంటేనే ప్రత్యేకమైన అమావాస్య రోజున వచ్చే అమావాస్యకేం వస్తుంది అనేది ముందు నెలలో కూడా మనం చూడలేదు జస్ట్ ఓకే అమావాస్య అనుకోని మనం ప్రారంభిస్తున్నాం బట్ కాంబినేషన్ చూస్తేనేమో మహాద్భుతంగా ఉంది ఇవన్నీ నేను చెప్తున్నానని కాదు ఇవన్నీ కలిసి రావడం పరమేశ్వరుడి సంకల్పం మీ కష్టాలు తీర్చడానికి ఆయన చేసిన సంకల్పం అనుకోవాలి మనం ముఖ్యంగా ఖచ్చితంగా అలాంటి సంకల్పాన్ని పరమేశ్వరుడు సిద్ధంగా ఉండి మనకి సంకల్పాన్ని అంటే ఆ కాంబినేషన్ ఇస్తున్నప్పుడు అది మన సద్వినియోగపరచుకపోతే అది మన దురదృష్టం అవుతుంది కానీ పరమేశ్వరుడు ఇస్తున్నాడు అనుగ్రహాన్ని స్వీకరించడం అనేది మన బాధ్యత మన దృష్టం అది అంతే ఇక్కడ ఒక మాట నన్న పెసలు పెసలు ఉంటాయి కదా ఈ పెసలతో మనకి పరమాణం చేస్తారు పెసరపప్పుతో అందరికీ తెలుసు పెసరపప్పు పరమాణం అని చెప్పి చేస్తుంటారు అవును ఆ కూడా సిద్ధం చేసుకోండి కొద్దిగా ఒక పావు కేజీ పెసరపప్పుతో అలాగే కందులతో తయారు చేసినటువంటి కందిపప్పు ఉంటుంది కదా కందిపప్పుతో చక్కగా సాంబార్ అన్నం రెడీ చేసుకోండి అలాగే గోధుమ రవ్వతో కేసరి ఈ మూడు గోధుమ రవ్వ కేసరి పిసలతో పరవాన్నం సాంబార్ అన్నం లేదా మంచిగా ముద్దపప్పుతో కొద్దిగా ఆవకాయ కలిపి మంచిగా రెడీ చేసి పెట్టండి ఎవరికైనా ఇవ్వడానికి తింటే ఎలా ఉండాలంటే అబ్బా ఇది కదా టేస్ట్ అనుకునేట్టు మనం ఇక్కడ ఇస్తున్నది ఎవరికో కాదు సాక్షాత్ భగవంతుడికి ఇస్తున్నాం ఇది కనుక మీరు రెడీ చేసి పెట్టుకొని చక్కగా నవగ్రహాల ఆలయానికి వెళ్ళి సూర్యుడికి బుధుడికి కుజుడికి అంటే అంగారకుడికి వీళ్ళ ముగ్గురికి కుజుడికి ఏమో గోధుమలతో సూర్యుడికి ఏమో గోధుమలతో పూజ చేయండి బుధుడికి ఏమో పెసలతో పూజ చేయించండి కుజుడికి ఏమో కందులతో పూజ చేయించి చక్కగా అష్టోత్తరం పూజ చేయించి సూర్యుడికి ఏమో పింక్ కలర్ వస్త్రం అలాగే బుధుడికి ఏమో ఆకుపచ్చ వస్త్రం కుజుడికి ఏమో ఎర్రటి వస్త్రం ఇవి వస్త్రం స్వామివారికి సమర్పించి కందులతో వాటితో పూజ చేయించి అష్టోత్తరం పూజ చేయించేసి అవి మీరు తీసుకెళ్లిన ప్రసాదం ఏదైతే ఉందో అది నివేదన పెట్టి మీ వంతుగా ఎంతమందికి పెట్టగలిగితే అంతమందికి ప్రసాదంగా బయట ముష్టి వాళ్ళకి పెట్టగలిగితే ఇంకా మంచిది ఆకలి కొన్న వాళ్ళకి నిజంగా మీరు ఈ మూడు తీసుకెళ్తే అన్నంతో సమానమే దాదాపుగా సాంబార్ రైస్ చక్కగా పరవాన్నం ఒట్టిగా ఏదో వాళ్ళు ఏదో గిన్నెలు పడతారు దాంట్లో పోస్తాం అనుకోకండి పొరపాటున చక్కగా ప్లేట్ ప్లేట్స్ తీసుకెళ్ళండి ఒక పది మందికి సరిపోను అది పది మందికి సరిపోతుంది మీరు చేసుకున్నది అంటే పది పది ప్లేట్లు తీసుకెళ్ళండి తీసుకెళ్ళి అందరి ప్లేట్లలో మూడు పెట్టేసి పరవాణం కూడా ఒక గ్లాసులో పోసి చక్కగా వాళ్ళ చేతికిచ్చి వాళ్ళకి దూరం ఇచ్చి నమస్కారం చేసి ఒక పదకొండు రూపాయలు కావచ్చు లేదంటే ఒక ఐదు రూపాయలు నాణ్యం కావచ్చు రూపాయి కావచ్చు వాళ్ళకి ఇచ్చేసి మీ మనస్సులో ఉద్యోగం కోసమైతే ముఖ్యంగా గోధుమ రవ్వ కేసరి పెసలు పెసలతో తయారు చేసిన పరమాన్నం ఇవ్వండి అప్పులు తీరాలి అనుకున్న వాళ్ళు గోధుమ రవ్వ కేసరి సాంబార్ అన్నం పెట్టండి ఈ రెండు ఉన్నాయి మాకు సమస్యలు అనుకున్న వాళ్ళు ఈ మూడు పెట్టడంలో కూడా తప్పులేదు నాన్న ఈ మూడు కలిపి ముష్టి వాళ్ళకి ఇచ్చి చక్కగా వాళ్ళకి దక్షిణ ఇచ్చి నమ లోపలికెళ్ళి మూల విరాటికి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేసేయండి మీకుండే అప్పులు తీరటం ప్రారంభమవుతాయి అంటే అప్పులు తీరిపోతుంటే కోటి రూపాయలు ఒక్కసారిగా వచ్చి అప్పు తీరిపోదు అప్పు తీరేటువంటి మార్గం ఏర్పడుతుంది మీరు ఏదైతే ఇంటర్వ్యూల కోసం వెళ్తున్నారు ఉద్యోగాల కోసం అవి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి మీకు కావాల్సినటువంటి ఉద్యోగం ఇప్పుడు పది చోట్ల అప్లై చేస్తాను నాన్న ఒకటన్నా రెండన్నా తగులుతాయి కదా అని పది సక్సెస్ అయిపోయి పదిట్లో ఏది ఎంచుకోవాలో ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితికి మీరు వస్తారు మంచి ఉద్యోగ స్థితి ఉంటుంది కాబట్టి ఇంతకు మించి ఏం కావాలి కదా అలాగే అమావాస్య రోజున పితృదేవతల అనుగ్రహం తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కలగాలి పితృదేవత తర్పణం కూడా ఇంట్లో చేయాలి తప్పనిసరిగా దీంతో పాటుగా ఎప్పుడు చెప్పేది నేను ఒకటే చెప్తా మీకుండేటువంటి కష్టం ఏదైనా చిన్నదాని దగ్గర నుంచి అతి పెద్దగా ప్రపంచంలో ఇంతకు మించి మన కష్టం లేదురా అనుకునేటువంటి స్థాయి వరకు ఉండేటువంటి కష్టాలన్నిటికీ కారణం పితృదోషం స్త్రీశాపం దేవతాశాపం బ్రహ్మహత్యాది పాతకాలు గోవధలు వృక్షవధలు జంతువధలు ఇట్లాంటి వాటి వల్ల వచ్చేటువంటి దోషాలని చెప్తూ ఉంటాము ఇక్కడ చాలామందికి ఎప్పుడు చెప్పేటువంటి మాట వివాహం సంతానం ఆరోగ్యం విద్య ఆర్థికం శత్రువాధలు ఋణవాధలు ఋణగ్రస్త నష్ట ద్రవ్యం ఇవన్నిటికీ కారణం ఏమిటి విషయంగా స్త్రీ శాపాలే నిజంగా ఇవాళ నేను చేసినటువంటి రెండు మూడు ఫోన్లు కూడా ఇవే పిల్లలు మా పిల్లలు బాగుండాలండి మా పిల్లలు మాట వింటలేదండి మా పిల్లలు ఉదుర్వ్యసనాలు పాలవుతున్నారండి తొందరగా మోసాలు పాలవుతున్నారండి ఇదే మోసాలు ఎక్కువైపోతున్నాయి ఆరు కోట్ల రూపాయల పొలానికి ముప్పై లక్షల రూపాయల అగ్రిమెంట్ ఇచ్చి బలవంతంగా సంతకం పెట్టించుకొని చంపేశారు నన్న మనిషిని మోసానికి మించి ఇంకా చంపడం తయారు ఒక మగ దిక్కు యాభై నాలుగేళ్లు పాపం ఆయనకి చంపేసిన చనిపోయిన వ్యక్తికి యాభై నాలుగేళ్ళు ఆ ఇంటికి ఉన్నటువంటి మగ దిక్కు మొత్తం కుప్పగొలిపోయినట్టే కదా అంతవరకు అంటే ఇక్కడ తండ్రి ఏం పని చేస్తున్నాడు ఎంత సంపాదించాడు ఎక్కడ అప్పులు ఉన్నాయి ఎక్కడ డబ్బులు రావాలి ఏంటనేది వివరంగా కొడుకు చెప్పుకునేటువంటి పరిస్థితే కదా దాంతోపాటు హార్ట్ ప్రాబ్లమ్స్ కిడ్నీ ప్రాబ్లమ్స్ లివర్ ప్రాబ్లమ్స్ సూసైడ్స్ యాక్సిడెంట్సు ఫైర్ యాక్సిడెంట్సు వాటర్ యాక్సిడెంట్సు మర్డర్స్ ఇవన్నీ కూడా బ్రెయిన్ స్ట్రోక్స్ ఇవన్నీ కూడాను కేవలం పితృదోషాలు స్త్రీ శాపాల వల్ల మాత్రమే అరవై సంవత్సరాల లోపల మన పూర్వీకులు చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది దాంతోపాటు ద్వికలత్ర యోగం రెండో వివాహ యోగం వైవాహిక జీవితం ఆనందదాయకంగా లేకపోవటం ప్రతి ఒక్కరు ఇది ఒక పెద్ద సమస్య కింద ఎంత మంది వచ్చినా ఇదే సమస్య ఖచ్చితంగా మాట్లాడుకోవాలి ఇది ఏంటి మా అమ్మాయి అల్లుడితో సరిగా ఉంటారు మా అల్లుడు మా అమ్మాయితో సరిగా ఉంటలేదు మా అబ్బాయితో కూడా సరిగా ఉంటలేదు మా కోడలేమో మా అబ్బాయితో సరిగా ఉంటారు ఇదే బాధలు ఇదే బాధలు పూర్వకాలంలో తల్లిదండ్రులు గర్వంగా మా కోడలు మా అల్లుడు మా కొడుకు మా కూతురు అని చెప్పుకునేటువంటి స్థాయి నుంచి భయపడుతున్నారు నాన్న మాకు పిల్లలు ఉన్నారు వాళ్ళ పరిస్థితి ఇలా ఉందని చెప్పుకోవడానికి నిజంగా చెప్తున్నాను నా ఎదురుగా కూర్చునే కుర్చీలు కొన్ని వేల మంది గాథలు కన్నీళ్ళు చూసిందంటే నమ్మచ్చు ఎంతమంది గాథలు నాన్న ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మనకి ఫోన్ చేసి వచ్చేటప్పుడు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చేటప్పుడు ఏదో ఒక దీంతో వస్తారు అన్నట్టుగా అని అక్కడ కూర్చున్న తర్వాత ఏడుస్తుంటే బాధేస్తుంది నాకు నేను ఎన్నిసార్లు ఏడుస్తున్నాను అరే ఈ వయసు వాళ్ళు ఏడవకూడదు కదా చిన్న చిన్న పిల్లలు ఏడిపోయాయి పెద్ద వాళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఏడిపోయి బాధే పైగా ఇప్పుడు ఉన్నటువంటి ఇంకోటి ఏంటంటే అసలు అబ్బాయిల కంటే అమ్మాయిలు పెద్దవాళ్ళు అయిపోయి పెళ్లి చేసుకుంటున్నారు చాలా మంది ఇది కూడా కొంతవరకు దోషం అదే చూస్తున్నా దోషభూయిష్టమైనటువంటి ఇవి కూడా ఇక్కడ మనకి పూర్వకాలంలో ఒక శాస్త్రం చెప్పింది నాన్న వృద్ధార్కో హోమధూమశ్చ బాలాస్త్రీ సలిలోతకం రాత్రో దున్న రాత్రో క్షీర్ణ భుక్తిశ్చ ఆయుర్వృద్ధి దినే తినేదినే అని సాయంత్రం కూడా వెళ్ళేటువంటి సూర్యకిరణాలు మనం వంటి మీద పడితే ఆరోగ్యం ఆరోగ్యంట అలాగే హోమం నుంచి వచ్చినటువంటి ధూమం పొగ ఏదైతే ఉందో అది మన వంటి మీదకి వస్తే అంట బాలాస్త్రీ సలిలోదకం మగవాళ్ళకంటే చిన్న ఉన్న ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవడం ద్వారా ఆయుష్షు పెరుగుతుంది అంటాడు రాత్రో క్షీర్ణ భక్తిశ్చ రాత్రి పాలన పాలనం తింటే పెరుగుతుంది అంటాడు ఇవన్నీ కూడా రోజు రోజుకు ఆయుష్ని పెంచేటువంటివి అలాగే బాలార్కో ప్రేతధూమస్థ వృద్ధాస్త్రీ పిలవలోదకం రాత్రో దజ్జన్న భక్తిశ్చ ఆయుక్షీణం తినే దినే అని చెప్తుంది శాస్త్రం పొద్దున్నే వచ్చేటువంటి సూర్యగ్రహణాలు తగలటం ప్రేతధూమం శివాల మీద నుంచి వచ్చేటువంటి కాలుస్తున్నప్పుడు వచ్చేటువంటి ధూమం తగలటం అలాగే మగవాళ్ళకంటే వయసులో పెద్ద అయినటువంటి ఆడవాళ్ళని పెళ్లి చేసుకోవటం రాత్రిపూట పెరుగున్నను తినటం ఇవన్నీ కూడా రోజు రోజు కాలుష్యం తగ్గిస్తాం ఇవన్నీ కూడా సైంటిఫిక్ రీజన్స్ మీరు ఒకసారి ఆలోచించి తెలుస్తుంది నీతి శాస్త్రంలో ఉన్నటువంటి శ్లోకాలు ఇవి ఎన్నో వేల సంవత్సరాల క్రితం చెప్పారు ఇప్పుడు అవి సైంటిఫిక్గా తీసుకుంటే అది నిజమని చెప్పి ప్రూవ్ అవుతుంది కదా ఏమి తెలియనటువంటి రోజులు చెప్పినటువంటి నీతి అసలు ఎట్లా తెలియదు అనుకుంటాం ఎంతో తెలిసి రాశారు అని చెప్తాను ఎంతో భవిష్యత్తు గురించి ఎంతో తెలుసుకొని రాసినటువంటి గొప్ప శ్లోకాలు ఇవన్నీ కాబట్టి ఈ రకమైనటువంటివి వివాహం చేసుకోము అనేటువంటి వాళ్ళు ముప్పై ఎనిమిది ఏళ్ళు ముప్పై ఆరు ఏళ్ళు వస్తున్నాయి పెళ్ళిళ్ళు కావటం లేదు కొంతమంది ఏమో అసలు వివాహం వయసుతో సంబంధం లేదు ఇంట్లో చెప్పకుండా పోయి పెళ్లి చేసుకోవటం కొన్ని కొన్ని ఇక్కడ ఇప్పుడు పదహారు పదహారేళ్ళు పదిహేను చేసుకున్న వాళ్ళ జీవితం పద్దెనిమిది ఏడు వచ్చేసరికి మళ్ళీ ఇద్దరికి చెరుకు రెండో పెళ్లికి దారి తీస్తుంది అంటే మెచ్యూరిటీ తక్కువ ఉన్నాయి కదా దాంతో ఇలా విడిపోవటం సెకండ్ ఆప్షన్ ఉంది సెకండ్ మళ్ళీ చేసుకోవచ్చు అని అన్న ఉద్దేశం కూడా కరెక్ట్ కాదు నా నిన్న ఒక అమ్మాయి వచ్చింది పెళ్ళి అంటే ఒకటే ఒకటి ఉండాలి కదా ఇదే మనం చెప్పబోతున్నా నా దగ్గరకు వచ్చింది అంటే ఎంతో నరకం పడితే కొంతమంది పక్కకు వస్తారో అది కూడా మనం తప్పటలేదు అక్కడికి వెళ్ళి చూడలేము కాబట్టి అనలేము నా దగ్గరకు వస్తే నన్ను మామా మామా అని పిలిచింది అమ్మాయి చెప్పు నా అన్న అన్న ఏముంది మామ నువ్వు వద్దని వద్దని పెళ్లి చేసుకున్నాను అని జాతకాలు ముందు చూపిస్తే ఎనిమిది నెలలు నలిగింది నాన్న పెళ్ళికి ముందు సంబంధం జాతకాలు ఫస్ట్ టైం తీసుకొచ్చినప్పుడు చెప్పా వాళ్ళ ఏమో నా అన్న పిలుస్తుంది అమ్మాయి నన్ను అని పిలుస్తుంది వద్దు ఇవి కుదరలేదు వద్దు చేసుకోవద్దు నువ్వు దయచేసి విను నాన్న అన్న అంటే అమ్మాయి విన్నది పాప అమ్మాయి విన్నది అమ్మాయి వాళ్ళ అమ్మా విన్నది వాళ్ళ నాన్నగారి ఫోర్స్తో పెళ్లి చేసుకుంది మొన్న వచ్చింది పెళ్ళి ఏడు నెలలు నాన్న వచ్చింది చెప్పు నాన్న అన్న నేం చేద్దాం నాన్న మా అమ్మ ఇట్లా ఉంది పరిస్థితి ఏం బాగాలేదు నా వల్ల కావట్లేదు అని మరి ఏం చేద్దామన్నా మరి రెండో వివాహం చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి నీకు కూడా ఉన్నాయని అని అన్నా చేసింది అమ్మాయి దేనికి అంటే మా పెళ్ళి అంటే ఒక్కసారే కదా మామ భర్త అంటే ఒకటే కదా మామ అది నాకైతే చాలా బాధేసింది చేసింది చిన్నపిల్లనన్న ట్వంటీ త్రీ ట్వంటీ టూ ఇయర్స్ అమ్మాయికి అమ్మాయి ఆ మాట అంటే చాలా బాధేసింది నాకు అతను వదులుకోలేక అతనితో ఉండే కష్టం కష్టాలు పడలేక మళ్ళీ రెండో పెళ్లి అంటే జీవితం అంటే మేము మెంటల్గా ఎంత సంప్రదాయబద్ధంగా మైండ్లో ఫిక్స్ అయిందో చూడండి ఒక్కటే వివాహం అనేది మెంటల్గా ఫిక్స్ అయిపోయింది అమ్మాయి నిజంగా అలానే ఉండాలి నాన్న కష్టాలు పడ్డారు పూర్వకాలంలో నెట్టుకొచ్చారు మరి కొంత కొంతకాలం చూడు బాగానే ఉంటుంది తర్వాత చూద్దాం అని అంటే సరే మా అమ్మ అనుభవిస్తా ఏదైతే అదైంది ఒకటే పెళ్ళి అంతే ఇక రెండో పెళ్లి వద్దు మామై మంచి పద్ధతి నాన్న మంచి లక్షణాలు ఉంది ఏదో ఒక విధంగా లా కూర్చు అంటే సరే అని చెప్పి అలా అసలు రెండో పిల్లలు తాటే రాదు కష్టమ నష్టం మొన్న మధ్య ఇంకొకళ్ళు వచ్చారు మొన్న కూడా చెప్పాను ఉమెరికాలో తీసుకెళ్లి ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ ఉండి అమ్మాయిని ఇబ్బంది పెట్టి ఇప్పుడు వద్దని చెప్తున్నటువంటి వాడు అమ్మాయి కూడా ఇదే మాట చెప్పింది నాన్న అన్ని కష్టాలు పెట్టి దాదాపు నెల పదిహేను రోజుల పాటు సరైనటువంటి ఫుడ్ కూడా పెట్టకుండా కడుపు మార్చి గర్భిణీ స్త్రీకి అమెరికా నుంచి హైదరాబాద్ వరకు ఇండియాకు వచ్చేంత వరకు ఒక సింగిల్ డాలర్ కూడా ఇవ్వకుండా ఉన్న అమెరికన్ సిమ్ కూడా తీసేసుకొని ఖాళీ సెల్ ఫోన్ చేతికి పంపిస్తే ఒకటే మాట ఉంది గురువుగారు నాకు రెండో వివాహం ఆలోచనే లేదు నాకు ఆ అబ్బాయితోనే ఉంటాను కష్టమైన నష్టమైనా కొట్టినా తిట్టినా చంపినా అతనే నా భర్త అని చెప్పింది ఒకటే మాట నేను అనుకున్న తల్లి ఇట్లాంటి మహానుత మహాతలు ఉంటే చాలా అరుదుగా కనబడుతుంటారమ్మా ఇలాంటి రోజులు మరలా ఇలాంటి మాటలు వినటం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది కష్టపడితే కొన్ని రోజులు కష్టపడతారు నాన్న ఓ పిల్లాడు పిల్ల పుడితే ఆటోమేటిక్గా వాళ్ళే సర్దుకుంటారు జీవితం మారిపోతుంది కష్ట చూడండి నాన్న అన్న మంచిది ఇలా ఉన్న పరిస్థితులు కూడా ఉన్నాయి నాన్న ఎక్కువగా అద్కళత్ర యోగం సంతానం కలకపోవడం హైపర్ యాక్టివ్గా ఉండడం ఆటిజంతో ఉండడం సర్వసాధారణమైనటువంటి సంతాన యోగం అనేటువంటిది తగ్గిపోయేది వందలో తొంభై శాతం లేదు పది శాతం మాత్రమే సర్వసాధారణమైనటువంటి పిల్లలు పుట్టడం ఉంట హైబర్ లేదంటే కంప్లీట్ ఆర్టిజం వీటి అన్నిటికీ స్త్రీ శాపాలు పితృదోషాలే కారణం ఉన్నాను దీంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు మన పూర్వీకులు చేసినటువంటి తప్పుల వల్ల పాపాల వల్ల వస్తున్నటువంటి ఫలితం మా వాళ్ళకి ఎవరికి సెకండ్ మ్యారేజ్ కాలేదండి మా ఇంట్లో ఎవరిని ఆడవాళ్ళని బాధ పెట్టలేదని చెప్తూ ఉంటారు పూర్వీకులు కనీసం అంటే ఇది పద్నాలుగు తరాలు వస్తుంది ఈ దోషం ఏడు ఎనిమిది తరాలు పది తరాల క్రితం చేసినటువంటి వాళ్ళ పాపాలు కూడా మన ఖాతాలోకి పడిపోతూ ఉంటాయి ఇక్కడ మనకి తెలియకుండా ఎనిమిది తరాల క్రితం ఎవరు చేశారో తెలియదు ఇక్కడ గ్రహస్థితి మాత్రం తెలియజేస్తుందిగా మీ జాతకంలో మీ పూర్వీకుల వల్ల ఏదో దోషాలు వస్తున్నాయని ఇక్కడ లీగల్గా తీసి పక్కన పెడితే ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల బాధపడు బాధపడ్డటువంటి ఆడవాళ్ళ పాపం కూడా మన ఖాతాలోకి రావాల్సిందే రిలేషన్ ఉంది నీ కుటుంబానికి చెందిన వాళ్ళే ఆవిడ ఆత్మహత్య చేసుకున్నా ఆవిడ ఏడ్చినా తప్పనిసరిగా నీ వంశానికి ఉసురు కొట్టాల్సింది ఆ పాపం కూడా మనం తప్పనిసరిగా మనం అనుభవించాల్సింది అదే అంటుండాలి అంటే అప్పట్లో ఉన్నటువంటి రోజులు మాములుగా అప్పట్లో అప్పట్లో సో కాబట్టి అలాంటి పాపాలు కూడా మన ఖాతాలో పడిపోతుంటాయి వాటి ప్రభావం కూడా తప్పనిసరిగా మనం అనుభవించి తీరాల్సిందే వీటికి ఫుల్ స్టాప్ ఎక్కడా అంటే కంప్లీట్ గా మనం ఆ రకమైనటువంటి ఆలోచన చేయకుండా ఉండడం ఆడవాళ్ళని బాధ పెట్టకుండా ఉండడం అనేది ఒకటి దాన్ని ముందుగా చేసేటువంటి మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది గోకర్ణంలో చేసేటువంటి పూజా కార్యక్రమం గోకర్ణం గురించి అందరికీ తెలుసు చాలా మందికి కూడాను ఇంకోటి కూడా చెప్తున్నా దయచేసి ఆన్లైన్లో ఏదో ప్యాకేజీలు బుక్ చేసుకొని వెళ్తున్నారు వాటి వల్ల ఎంతవరకు మీరు పూజ ఫలితాన్ని పొందుతారు అని చెప్పడానికి ఏమాత్రం కూడా ఛాన్స్ లేదు అనే చెప్తా వాళ్ళు అట్లానే తిలతర్పణానికి ఇంత పిండ ప్రధానానికి ఇంత నారాయణ బలి ఇంత నాగబలి ఇంత మోక్షనారాయణ బలి ఇంత తిలహవనం ఇంత అని చెప్పి ప్యాకేజీలు పెడుతున్నారు ఇవేవి మొత్తం కలపకుండా ఏది పూజ కాదు అట్లా చేస్తే పూజ పుణ్యం పక్కన పెడితే పాపం వస్తుంది లేని పుణ్యం అంతే కదా ఇప్పుడు పితృదేవతలను ఆవాహన చేసిన తర్వాత వాళ్ళకి ఇవ్వకుండా పంపిస్తే ఎలా ఉంటుంది అంతే కదా వాళ్ళని ఆశపరచడం దేనికి అంత ఆశ పుట్టించడం దేనికి వాళ్ళకి చేయకుండా వదిలేసేయండి గొడవ ఉండదు అప్పుడు ఏది ఏది ఉండదు ఉండదు ఇంకా ఇక్కడ చాలా చాలా వెబ్సైట్లు వస్తున్నాయి అది నిజంగా వాటి వల్ల ఏ రకమైనటువంటి ఉపయోగాలు ఉండవు నేను మొన్న వెళ్ళినప్పుడు ఆ వెబ్సైట్ల ద్వారా చేసేటువంటి వాడు పూజలు కూడా చూసొచ్చారు సో కాబట్టి విషయం తెలిసినటువంటి వాళ్ళు విధానం తెలిసినటువంటి వాళ్ళు అందులో సశాస్త్రీయంగా చేసేటువంటి వాళ్ళు ఒక విధానం ప్రకారం వెళ్ళటం ఇక్కడ ఇంకోటి కూడా మనం కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం చాలా బాగుంది నాన్న ఇక్కడ నుంచి మనం వెళ్ళేటప్పుడు టిఫిన్ తీసుకొని మనమే ఇవ్వటం అక్కడ నుంచి అంటే ఒక పవిత్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి యాత్ర పూర్వక వరి సంపూర్ణ ఫలితాన్ని ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తున్నాం దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ సఫలీకృతం అవుతున్నాం అనే చెప్పుకోవాలి ఇక్కడ మనం పూజకు బయలుదేరేటప్పుడు తినే ఫుడ్ కానీ వాటర్ కానీ ఇవే కలుషితం అవకుండా నిజంగా తృప్తి పవిత్రంగా అనుకుంటున్నాను వచ్చేటప్పుడు కూడా అలాంటిది ఒక్కొక్క పూజ కింద ఒక్కొక్క పూజ కింద ఎవరికి వాళ్ళు పెట్టేస్తారు కదా ఇప్పుడు అంత పవిత్రమైన పూజ చేసి హోటల్స్ లో వీటల్స్ లో తింటే మంచి అంటే భగవంతుడు ఏ సమయానికి ఏ సంకల్పం జరిగి సంకల్పం జరిగిస్తూ ఉంటాడు సో దాని వల్ల మంచి జరుగుతుంది మనకి దాంట్లో అనుమానమేం లేదు ప్రశాంతంగా ఉంటుంది సో కాబట్టి ఈ నెల ఇరవై ఐదో తారీఖు అమావాస్య ఇందాక చెప్పుకున్నట్టుగా అమావాస్య కాంబినేషన్ గొప్ప కాంబినేషను మృశిరా నక్షత్రం వచ్చింది బుధవారం కలిసి వచ్చింది అమావాస్య వచ్చింది జ్యేష్ఠమాసం జ్యేష్ఠాదేవి అంటే అందరికీ తెలుసు సో కాబట్టి జ్యేష్ఠాదేవిని మన ఇంట్లోంచి పంపిద్దాం లక్ష్మీదేవిని మన ఇంట్లోకి పరిపూర్ణంగా అష్టలక్ష్మిని ఆహ్వానించుకొని ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అలాగే అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా సాధించుకునేట్టుగా ఇరవై ఐదో తారీఖు పూజ ఉంటుంది ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం బయలుదేరుతాం మనం ఇరవై ఐదో తారీఖు పొద్దున్న పూజ మరలా ఇరవై ఐదో తారీఖు రాత్రికి అక్కడ సాయంత్రం బయలుదేరుతాం ఇరవై ఆరో తారీఖు ఇంకోటి కూడా చెప్తున్నాను ఇరవై ఐదో తారీఖు కూడా కాస్త ఎర్లీగానే బయలుదేరుతాను నన్ను అక్కడ తెల్లవారితే వారాహి నవరాత్రి ఇరవై ఆరో తారీఖు నుంచి సో కాబట్టి ఇరవై ఐదో తారీఖు కాస్త ఎర్లీగా బయలుదేరి పొద్దున్న ఇక్కడ చేరుకునేటువంటి ప్రయత్నం చేస్తాం కాబట్టి తప్పనిసరిగా వారాహి నవరాత్రులు చేసుకునేటువంటి అవకాశం ఇళ్లలో చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఆడవాళ్ళు వాళ్ళు చేసుకోవడానికి కూడా ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా చేసుకుందాం మొన్న ఈ మధ్య మనతో పాటు మన గోకర్ణం వచ్చిన వ్యక్తి ఒక అతను ఫోన్ చేశాడు నాకు ఏమని అంటే గురువుగారు మా ఇంట్లో ఉన్నంతసేపు ఎప్పుడు బద్ధకం అనుకున్న పని అనుకున్న సమయానికి చేయలేము నిద్ర కూడా లేవలేము భోజనం చేయడానికి కూడా బద్ధకమే మంచినీళ్ళు తాగాలన్న బద్ధకమే బయటికి వెళ్ళి పని చేసుకోవాలన్న బద్ధకమే అలాంటిది గోకర్ణం వెళ్ళి వచ్చిన తర్వాత మా ఇల్లు మాకు తెలియకుండా ఒక వెలుగు కనపడింది అని చెప్పాడు ఒక ఆయన మంచి వెలుగుతో ఉంది చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది నేను లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపు వన్ మంత్ దగ్గర దగ్గర అవుతుంది నాన్న ఇది ఏప్రిల్లో వెళ్ళొచ్చిన వ్యక్తి నాతో చెప్పింది ఈ వన్ మంత్ నుంచి చూస్తే కంప్లీట్ అందరం యాక్టివ్ ఉన్నాం గురువు గారు బిజినెస్ కూడా హ్యాపీగా వెళ్ళిపోతుంది చాలా ఫలితం వచ్చింది నాకైతే అని చెప్తున్నాడు ఆయన ఆ బద్దకం ఇంకోటి పక్కన పెడితే అన్ని బాగుంటాయి కదా ప్రతి ఒక్కరికి వెళ్ళిపోతాయి మనోబద్ధకం వెళ్ళిపోతుంది శారీరక బద్దకం వెళ్ళిపోతుంది దారిద్ర్య బద్ధకం వెళ్ళిపోయి లక్ష్మీదేవి పరిపూర్ణంగా ఇంట్లో ఉంటుంది ఆటోమేటిక్ గా దరిద్రం కూడా బద్దకంతో ఇంట్లో కూర్చుంటుంది కదా అది హుషారు వచ్చి బయటకు వెళ్ళిపోతే లక్ష్మీదేవి హుషారుగా ఇంట్లో వస్తుంది దరిద్రానికి కూడా హుషారు అప్పుడే కదా హుషారు వచ్చి బయటకు వెళ్ళిపోతుంది అప్పుడు బయట ఉన్నటువంటి లక్ష్మీదేవి రెట్టింపు శాబ్దం మన ఇంట్లోకి వస్తుంది కాబట్టి తప్పనిసరిగా అందరు రాండి ఇరవై నాలుగో తారీఖు బయలుదేరుతున్నాం పూజ చేయించుకోండి మీకుండేటువంటి అన్ని రకాల కష్టాలు ఏ కష్టమైనా సరే తప్పనిసరిగా ఇంకోటి కూడా చెప్తున్నా వెళ్ళొచ్చిన వెంటనే మాకు మార్పు రావాలంటే కాదు మనకు ఉండేటువంటి కర్మని ఇంత పెట్టుకొని ఇప్పుడు మీరింట్లో అంట్లు తోగుతుంటారు మా గిన్నెలు తోగుతుంటారు బాసన్లు బాగా మాడిపోయిందని ఎంతసేపు శక్తి వస్తుంది మామూలుగా ఉన్నదాని ఒకసారి చదివితే అయిపోతుంది కదా కాబట్టి ఇట్లానే కర్మ కూడా దాంట్లో పట్టిన మసి లాంటిదే కొంతమందికి తొందరగానే వచ్చేస్తుంది కొంతమందికి నాన్న ఇక్కడ వాళ్ళకు అదే చెప్తున్నా కర్మాన్ని బట్టి ఫలితం ఉంటుంది కొంతమందికి వన్ మంత్ తో టూ మంత్స్ లో వెళ్ళొచ్చిన టెన్ ఫిఫ్టీన్ డేస్ కూడా ఫోన్ ఎంతో మంది షేర్ ఆ కర్మని బట్టి కనీసం ఎనిమిది నెలల నుంచి సంవత్సరం వరకు పట్టవచ్చు కొంతమందికి రెండు రోజులు మూడు రోజులు కూడా పనులవచ్చు సంవత్సరం ఒక పదిహేను ఇరవై రోజులు మీరు చెప్పినట్టు రెండు నెలలలో నెల రోజులు నెల రోజులు కూడా అబ్బాయిలకి చాలా మంది చాలా సంతానం లేని వాళ్ళు పెళ్ళిళ్ళు ఇవన్నీ నిజంగా ఫలితాలు కలుగు చేస్తుంది కాబట్టి అందరు రాండి నేను కూడా వస్తాను వచ్చే నెలలో నేను వస్తానా రానా లేదే అనే గ్యారంటీ లేదు ముందుగానే చెబుతున్నాను మళ్ళీ ఎప్పుడు గురు ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్యకి దాదాపుగా నేను ఉంటానా లేదంటే మానసరోవర యాత్రకు వెళ్తానా అనేది ఒక చిన్న డౌట్ ఉంది సో కాబట్టి కొంచెం డౌట్ ఉంది కాబట్టి ఈ నెల అయితే గ్యారెంటీ వస్తాను ఈ నెల అయితే గ్యారెంటీ వస్తాను పర్సెంట్ మీరు రాకుండా అసలు అక్కడ ఎవరు రారు గురువు గారు గురువుగారు రావట్లేదు ఈసారి అది ఇది అయినా ఎవరు నమ్మకం ప్రతిసారి గురుగారు వస్తారు గ్యారంటీ వస్తాను అన్న గ్యారెంటీ వస్తాను ఈసారి వస్తాను అదే చెప్తా మొన్న ఎవరో ఒక ఆయన వచ్చారు వెళ్ళొచ్చిన తర్వాత మంచి మార్పు వచ్చింది అంటే నే అదే అన్న మార్పు స్వామి నాకు మీరు ఒక్కసారికి మార్పు వస్తుందని చెప్తున్నా నేను ఎన్నిసార్లు వెళ్తున్నా నాకు చాలా ఆనందంగా ఉంటుంది మీకు కనపడ్డ ఆనందం మీకు ఉంటుంది నేనున్నాను అనేటువంటి ఒక ధైర్యం మీకు ఉంటుంది చేయించేటువంటి వాళ్ళకి ఉన్నాను అనేటువంటి ఒక భయం ఉంటుంది దాంతోపాటు వీటన్నిటితో పాటు నేను కూడా ఈశ్వరుని ఇంకొకసారి ముట్టుకొని దర్శనం చేసుకొచ్చుకున్నాను అనే ఆనందం నాకు ఉంటుంది వెళ్ళొచ్చిన ప్రతిసారి ఒక గొప్ప ఆనందదాయకమైనటువంటి ఒక అనుభూతిని పొందుతున్నాను నేను హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళొచ్చిన ప్రతిసారి ఏదో ఒక మంచి విషయాన్ని వింటున్నాను ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఉంటున్నాను ఇంకోటి కూడా ఆయన దర్శనం కూడా ఆయన అనుకుంటేనే అవుతుంది గురు హండ్రెడ్ పర్సెంట్ ఇది ఖచ్చితంగా నేను బిలీవ్ చేస్తేనే అవుతుంది నేను అప్పుడు అప్పుడు వచ్చానా మీతో మళ్ళీ ప్రతి నెల అనుకుంటున్నాను కార్తీక మాసం వచ్చారు మీరు కాలేదు మళ్ళీ నాకు మళ్ళీ కార్తీక మాసం ఇంచుమించు వచ్చేస్తుంది మరి అంతే కదా మరి ఆయన సంకల్పం వెళ్దాం ఒకసారి గట్టిగా తీసుకొని వెళ్దాం గ్యారెంటీగా రండి రాండి మీకు ఉండేటువంటి అన్ని కష్టాలు నెరవేర్చుకోండి కాకపోతే ఇరవైవ తారీఖు వరకు మాత్రమే బుకింగ్స్ అది కూడా మొట్టమొదటి యాభై మందికి మాత్రమే అంత ఎక్కువ మంది మనం తీసుకువెళ్ళలేము తీసుకువెళ్ళం కూడా తగ్గించేస్తాము అంతే యాభై పూజలే అక్కడ తీసుకెళ్లేది కాబట్టి రాణి ఇంకోటి కూడా ఏంటంటే ఇంకొక డౌట్ కూడా చెప్తాను అన్న పోయినసారి మనం చతుర్దశి అమావాస్య రెండు రోజులు కూడా పూజ చేయించాము ఇక్కడ సోమవారం అమావాస్య వచ్చింది అది తీసి పక్కన పెడితే అసలు చతుర్దశి కూడాను పితృకారకమైనటువంటి రోజే ఏ రోజు మనం చతుర్దశి రోజునే కాబట్టి అవకాశం ఉంటే చతుర్దశి రోజున కూడా రాండి కొంతమంది డైరెక్ట్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా చక్కగా చతుర్దశి రోజు రాండి చేయించుకొని వెళ్ళిపోండి అమావాస్య రోజున మిగిలిన వాళ్ళు తీసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు వాళ్ళతో పాటు మనం పూజ అమావాస కుదరట్లేదు అనుకున్న వాళ్ళందరూ చతుర్దశి రోజు రావచ్చు చక్కగా వంశి అక్కడే ఉంటాడు నేను ముందు రోజు రాత్రికి దాదాపు వెళ్ళిపోతాను వెళ్ళిపోతారు పొద్దున్న కలుస్తాను అయిపోతుంది చతుర్దశి ఉంది అవకాశము అమావాస కూడా ఉంది రెండు రోజులు ఏది చక్కగా కుదర ఈ సారి చతుర్దశి కూడా చాలా విశేషం కృష్ణ అంగారక చతుర్దశి మంగళవారం చతుర్దశి కలిసి వచ్చింది అందులో బహుళ చతుర్దశి దాన్ని కృష్ణ అంగారక చతుర్దశి అంటారు సో కాబట్టి ఆ రోజు కూడా మంచిది చాలా ఓకే ఇరవై తారీఖు వరకు బుకింగ్స్ ఏ నంబర్ కి కాంటాక్ట్ చేయొద్దు ఎయిట్ ఎయిట్ వన్ ఫోర్ త్రీ త్రిపుల్ సిక్స్ ఎయిట్ వన్ ఎయిట్ ఈ నంబర్ కాంటాక్ట్ చేయండి ఈ నెంబర్ ద్వారా వచ్చినటువంటి పూజలకి మాత్రమే నేను బాధ్యుణ్ణి నేను తీసుకుని వెళ్తాను మిగిలిన వాళ్ళు ఎవరికో ఫోన్ చేశాం వాళ్ళు వస్తామన్నారు మీరు వస్తా ఉన్నారు మీరు కలవలేదు అంటే నాకు ఏ రకమైనటువంటి బాధ్యత లేదు నాకు ఏ రకమైనటువంటి ఇది కూడా ఒత్తిడి కూడా పెట్టకండి దయచేసి మరి మంచి అవకాశం ప్రతి నెల కల్పిస్తున్నారు గురుగారు అలాగే ఈ నెల కూడా చక్కగా నమస్తే జయ శ్రీరామ్ శ్రీమాత్రే నమ శ్రీ భివ నమహ